హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lasya from Karimnagar. ఈ ఛానల్లో అయితే ఇప్పుడు వచ్చేసి ఒక మంచి కుకింగ్ బ్లాగ్ అయితే చేశానండి. చికెన్ పులావ్ ఎలా రెడీ చేయాలో మీకు అందరికైతే చూపిస్తాను. మంచిగా గుమగుమలాడే చికెన్ పులావ్ రెడీ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఫస్ట్ 1 కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకోవాలి. రైస్ తీసుకొని మంచిగా మనం వాష్ చేసుకొని అండ్ పక్కకి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మంచిగా ఒక 1 కేజీ చికెన్ తీసుకొని వాష్ చేసేసి మనమైతే మసాలాలు అన్నీ వేసుకోవాలి. ఫస్ట్ అయితే కారపొడి వేసుకోవాలండి. నేనైతే 2.5 స్పూన్ కారం పొడి అయితే తీసుకున్నాను. అంటే రుచికి తగ్గట్టు మనం కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత నేనైతే ఉప్పు అయితే తీసుకున్నాను. ఉప్పు వచ్చేసి ఒక 2 స్పూన్స్ అయితే తీసుకున్నానండి. ఉప్పు తర్వాత మిగతా మసాలాలు అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేనైతే అల్లం పేస్ట్ వేసుకున్నాను. యాజ్ it is అల్లం పేస్ట్ కూడా మనం రుచి తగ్గట్టు కొంతమంది ఎక్కువ కొంతమంది తక్కువ వేసుకుంటారు. మేమైతే మస్తు వేసుకుంటాం. అల్లం పేస్ట్ అయితే ఫుల్గా వేసుకున్నాక మిగతా ధనియాల మసాలా అయితే వేసుకున్నాం. ధనియాల మసాలా అయితే నేనైతే ఒక స్పూన్ అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత ఆల్ మిక్సింగ్ మసాలా ఉంటుంది కదండి, అది కూడా ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ అయితే తీసుకోవాలి. కొంతమంది ఆయిల్ తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. It's your wish. Oil తీసుకున్నాను. నెక్స్ట్ పెరుగు అయితే తీసుకోవాలి. పెరుగు అయితే చాలా రుచి అయితే ఇస్తుందండి. biryani కైనా కానీ పులావ్స్కైనా కానీ పెరుగు అయితే తప్పకుండా తీసుకోవాలి. పెరుగు తీసుకుంటేనే మనకైతే మంచి రుచి అయితే వస్తుంది. పెరుగు తీసుకున్నాక మనమైతే టోటల్గా ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ప్రతి ముక్కకు కూడా మసాలా కారం అంతా కూడా పట్టేలాగా మంచిగా తీసుకొని పక్కకైతే మనమైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకోవాలి. నానబెట్టుకున్న రైస్ అండ్ ఇది కూడా పక్కకు మ్యాగ్నేట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం లోతు ఉన్న ఒక పెద్ద బౌల్ అయితే తీసుకోవాలి. తీసుకుని మనం తగినంత ఆయిల్ అయితే వేసుకొని మిగతా బగారా మసాలా అన్నీ ఉంటాయి కదండి, చెక్క, లవంగాలు, యాలకులు, ఆకు అన్నీ వేసుకొని మంచిగా అది వేడయ్యా చూడాలి. ఆ వేడెక్కినాక నెక్స్ట్ మనం మిరపకాయలు అయితే తీసుకోవాలి. మిరపకాయలు అయితే ఒక జస్ట్ 2 to 3 తీసుకొని ఉల్లిపాయలు అయితే 3 తీసుకున్నానండి. మీకు ఇష్టం ఉన్నట్టు తీసుకోవచ్చు. ఆ తర్వాత మనమైతే అల్లం పేస్ట్ అయితే తీసుకోవాలండి. అల్లం పేస్ట్ డెఫినెట్గా ఉండాలి. అల్లం పేస్ట్ ఉంటేనే మంచి రుచి అయితే వస్తుంది. అల్లం పేస్ట్ తర్వాత పసుపు అయితే తీసుకోవాలి. పసుపు స్మెల్ అంతా పోయే వరకు మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక టమాటో అయితే తీసుకొని టమాటో అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. It's your wish. Tomato అయితే మేమైతే తప్పకుండా వేసుకుంటాము. ఆ టమాటో ఉంటేనే మంచి రుచి అయితే వస్తుంది. ఆ తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. అన్నీ కూడా మసాలా లోపల ఉన్నాయి అన్నీ కూడా పట్టేటట్టు మంచిగా కలుపుకొని మనమైతే క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ ఒకసారి తీసేసి ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నట్టయితే మనకైతే తొందరగా ఉడుకుతుందండి చికెన్. సో ఉప్పు వేసుకున్నాక ఇలా క్యాప్ పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి తీసేసి కారపొడి అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాము. కారపొడి వేసుకున్నాక కూడా మంచిగా కలుపుకొని ఒకసారి అయితే క్యాప్ అయితే పెట్టుకోవాలండి. మనం క్యాప్ పెట్టుకున్నట్టయితే ఆవిరి దానిలో వచ్చేసి మంచిగా ఉడుకుతుంది, డెలీషియస్గా ఉంటుంది చికెన్ ఉడికినాక. మీరు చూసినట్టయితే ఇక్కడ చికెన్ అయితే ఉడికింది. ఎంత చాలా బాగుంది కదండి రుచి రుచి ఇట్లా చూస్తుంటేనే. సో ఇది చూస్తున్నట్టయితే డైరెక్ట్గా తినాలనిపిస్తుంది కదా, చికెన్ లవర్స్కి అయితే అలా అనిపిస్తుంది. సో ఇప్పుడే తినకూడదండి, మనం ఇందులో అయితే రైస్ అయితే వేసుకోవాలి కదా, బాస్మతి రైస్. సో ఇప్పుడు చూసారా, మనమైతే నానబెట్టుకున్న రైస్ ఉంది కదండి, బాస్మతి రైస్ ఇందులో పెట్టుకోవాలి, వేసుకోవాలి. ఇందులో వేసుకున్నాక మంచిగా అయితే కలుపుకోవాలి. ఎట్లా అంటే చికెన్ ప్లస్ రైస్ అంతా కూడా కలుపుకోవాలి, ఎక్కువ తక్కువ కాకుండా.
నీట్గా అన్నీ కూడా అందులో పట్టేటట్టు కలుపుకోవాలి. ఒక రైస్ కూడా ఇత్తు కూడా మనం వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే అది బాస్మతి రైస్ కదండి. అందుకే ఒకటి కూడా వేస్ట్ చేయకుండా మంచిగా ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగుందో చికెన్ పులావ్ ఇలా చేస్తూ ఉంటే. మనం నార్మల్గా biryani లో అయితే biryani ఫస్ట్ 70% ఉడికినాక ఇందులో వేస్తాం కదా, ఇదైతే డైరెక్ట్ ఇందులోనే రైస్ వేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే బియ్యానికి డబుల్ వాటర్ అయితే వేసుకున్నాను. సో ఇలా వాటర్ వేసుకున్నాక క్యాప్ పెట్టేసుకోవాలండి. క్యాప్ పెట్టుకొని ఒకసారి అయితే మనం ఇలా మసాలా అయితే వేసుకోవాలి. మసాలా, కొత్తిమీర, ఇంకా పుదీనా అన్నీ ఏది ఉంటే అది వేసుకోవాలి. మా ఇంట్లో పుదీనా లేదు, ఓన్లీ కొత్తిమీర ఉంది కాబట్టి కొత్తిమీర వేసుకొని ఇలా మిల్ మేకర్ అయితే వేసుకున్నాము. మిల్ మేకర్ వేసుకుంటా కూడా ఫుల్ టేస్ట్ అయితే ఉంటుంది. It's your wish, optional అన్నట్టు మిల్ మేకర్ వచ్చేసి. ఇవన్నీ వేసుకొని మంచిగా క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత తీయాలి. తీసినైతే ఇలా అయితే టోటల్గా ఉడకది, కొంచెం ఉడుకుతుంది. మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని మళ్ళీ ఇలా తీయాలి. అది ఉడికిందో లేదో చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి తీసేసి ఇలా అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలి. సో అలా ఒక 5 మినిట్స్ అలా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉడికిందా లేదా అని ఇలా సైడ్స్కి అంతా కూడా అనేసి ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకి ఎంతో రుచికరమైన చికెన్ పులావ్ సింపుల్గా రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే like, share, comment and subscribe to my channel for more videos.